మూడో మందిరం ఇది మాది, ఎబినేజర్ తాడిపత్రిలో వస్తున్న చిన్నజగ్గంపేట. ఏ మినిస్ట్రీ కాదండి, దేవుడు చెప్తేనే అవి పెట్టారు, బాబు అయినా నేనైనా. దేవుడు చెప్పకుండా ఏది మేము ఆ పని చెయ్యం. ఎక్కడిదైనా దేవుడు మందిరం కట్టేదైనా రాకపోతే ఆ ప్లేస్ అయినా దేవుడు చెప్పేది. కొన్ని రోజులు ఉపవాసం ఉండి దేవుడి దగ్గర గడిపితేనే ఏ మందిరమైనా దేవుడు చూపించాడు. జగంపేటది కూడా వసన్న అనేది కూడా దేవుడే చూపించాడండి. అది మా పుట్టింటోళ్ళది ఆ ప్లేస్, మా చిన్న ఇచ్చారు అది. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత ఇక్కడ కాకినాడలో మేము ఈ గోడరగుంటలో ఒక 3 సంవత్సరాలు మేము ఉత్తినే ఇలాగా అక్కడిక్కడ పెట్టేవారము. ఇప్పుడు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అవ్వండొచ్చు. నాదని ఒక మందిరము కావాలి, చిన్నదైనా పర్వాలేదని మళ్ళీ ఫాస్టింగ్ ఉండి ప్రార్థన చేస్తాం. నేనే చేసేదాన్ని. ప్రతిదీ దేవుడు చెప్పే చేస్తాడు. ఆయన చెప్పకుండా మేము ఒక అడుగు కూడా ముందుకు వేయలేము. మా తాడిపత్రిలో ఆయన కృప లేకపోతే ఎప్పుడో మేము చనిపోయేవారు. ఆయన కృపను బట్టే ఈ సేవలైనా ఏ అయినా ఆయన మాట ఇచ్చి నెరవేర్చిన దేవుడు, ఆయన వాగ్దానం కూడా మా జీవితాల్లో నెరవేర్చిన దేవుడు. దీని కొరకు అడిగినప్పుడు దేవుడు ఏం చెప్పారంటే, కాకినాడలో ఇస్తాం కానమ్మా, ఒక ఆయన వచ్చారు, పెద్ద ఆయన, ఒక మేఘంలా తీసుకొని వచ్చి దాని మీద నన్ను ఎక్కించుకొని ఈ యొక్క సందులోంచి వెళ్ళినట్టు. ఈ సందులోకి నేను ఎప్పుడు వెళ్ళలేదండి. ఇక్కడే మేము మందిరానికి వచ్చేవారు. ఆదివారం నైటు బాబు మేము కొంతమంది మా విశ్వాసులు కూడా వచ్చేవారు. మా మేనగోళ్ళు ఇక్కడ మేము పెట్టేవారము ఆ ప్లేస్లో ఫస్ట్. అలాగే ఒకటొకటి ఎలా జరిగింది. నేను ఫస్ట్లో ఇక్కడ పెట్టినప్పుడు మాత్రం నేను వచ్చాను 4-3 సంవత్సరాల వరకుని. తర్వాత బాబు అక్కడిక్కడ మార్చారు, 2-3 దిక్కలు మార్చారని తెలుస్తుంది. నేను వచ్చేదాన్ని కానీ బాబే తర్వాత పడ్డారు. అప్పుడు దేవుని కొరకు అడిగాను, ప్రభా అక్కడక్కడ పెట్టలేము, లాస్ట్ పాకలో పెట్టామన్నమాట. ఆ పాక కురిసేసేది వర్షం, పాక వర్షం కురిచేస్తుంటే కూడా కష్టమైపోయేది. మా విశ్వాసులు పాపం చాలా కష్టపడేవారు, బయట కొంతమంది ఉండేవారు, దోమలు కుట్టేస్తున్నాయని ఇవన్నీ. అప్పుడు నేను అనుకున్నాను, ప్రభా నీ చిత్తమైతే చిన్న ప్లేస్ ఇవ్వు, ఎక్కువ వద్దు, చిన్న పాకాన్ని వేసుకుంటాము అనేసి అడిగినప్పుడు దేవుడు ఏం చేశాడంటే వచ్చి ఒక మేఘం మీద తీసుకుని వచ్చి ఆ యొక్క ఎలాగా తూర్పుగా అక్కడ ఆ పాక కూడా ఉంది, ఇప్పుడు మీరు చూసి ఉండొచ్చు. ఆ పాక ఆకు నేను చించినట్టు మళ్ళీ అక్కడి నుంచి ఇలా కొండల భాగంగా ఆయన ఇటువైపు మాత్రం నన్ను నించోబెట్టి, ఇదేనమ్మా నువ్వు టెన్షన్ పడవసరం లేదని ఆ దేవుడు ఆయన స్వరముతో మాట్లాడిన తర్వాత ఇది ఉపవాసం నేను ముగించినప్పుడు మా పిల్లలతో చెప్పాను అనమాట. బాబు మా షారును బాబు, సినీ ఈ సంవత్సరం మనకు తప్పనిసరిగా జనవరి వెళ్ళింది. జనవరి రోజున తర్వాత 3 రోజులు ఒక 13 రోజులు అయి ఉండొచ్చండి. అప్పుడు నేను ప్రార్థించినప్పుడు ఈ వాగ్దానం చేసిన తర్వాత వెంటనే అన్నాను, రోడ్డు వారి బట్టి బాగుంటుంది ప్రభా, ఎక్కడైనా మా మామయ్య గారు వమ్మింగి సేవను బట్టి, మా మామయ్య గారి చర్చి కూడా వమ్మింగిలో ఉంటుంది, లొంపలో అయినా సరే మా మామయ్య గారు ఎక్కడ పరిచర్య చేసినా రోడ్డు పాయింటే కొంటారు, అక్కడే మందిరం కడతారు మా మామయ్య గారు. ఆయన దీవెనే అని నేను చెప్పగలను. ఎందుకంటే అప్పుడు మాకు తాడిపత్రిలో చర్చ అయిపోయింది, జగంపేటలో కూడా వసన్న చర్చ అయిపోయింది, కట్టేసాము. మాకు వమ్మింగ్ సమస్య వచ్చినప్పుడు ప్రార్థించాను. అది మామయ్య గారు సేవా పరిచర్య అది పంపకంలో మాకు రాలేదు. దాని కొరకు కొంత బాధ, 3 నెలలు మేము టెన్షన్ బాధలో ఉన్నప్పుడు ఆ బాధలో ఈ వాగ్దానం చేశాడు దేవుడు, కాకినాడలో ఇది ఇస్తున్నానని చెప్పడం అనమాట. ఆ గాయాన్ని అప్పుడు మానింది మాకు, ఆ కన్నీరు అప్పుడే కట్టబడింది. ఈ కల్వరి మహిమను దేవుడు ఇచ్చాడు, వాగ్దానం చేసి ఇచ్చాడని నేను చెప్తున్నాను. ఆ వమ్మింగ్ దానికి శ్రమకి ఈ ఫలితాన్ని ఇది ఇస్తున్నానని దేవుడు చెప్పాడు. అలాగే వెంటనే మా పిల్లలకి చెప్పాను, ఇది రోడ్డు పాయింట్ లేదా మా కాకినాడలో లోనుకు ఉంటుంది, అది కొండల భాగానికి ఉంటుంది మన మందిరము, పక్కన పాక కూడా ఉంది అనేసి నేను అన్నా. నాకు కూడా నేను చించినట్టుంది అని చెప్పాను. నేను ఈ ప్రాంతం నాకు తెలియదు, కానీ దేవుడు దర్శనం ద్వారా మాట్లాడిందే నాకు తెలుసు. తర్వాత మా పిల్లలు అన్నప్పుడు అప్పుడు మళ్ళీ దీని భూమి కొనడానికి కొంతమంది మన ప్రోత్సహించడంలో త్వరగా అది మేలు జరిగింది. త్వరగానే దేవుడి కృపను బట్టి ఆ వాగ్దానం బట్టి అదే ప్లేస్ మనకి అనుకోలేదు, కానీ దేవుడు సిద్ధం చేశాడు. అది త్వరగానే జరగడానికి మళ్ళీ దాన్ని సంకుతం చేయడానికి ప్రసాద్ పౌలు గారు వచ్చారు, ఆయన వాగ్దానం చేశారు వెంటనే ఇది మందిరం ఆగకుండా కడతారని, అది కూడా జరిగింది. మా 3 మందిరాలకి దేవుడు కృప చూపాడు. ఇది చిన్న మందిరం, బాగా దేవుడే కృప చూపుతాడని ఇంకా ఆశిస్తున్నాను. చిన్న మందిరమైనా 2 ఆరాధన జరగాలి అనేది బాబు చెప్పాడు. మా కోరిక కూడా అదే. మాకున్న మందిరాలు ఆత్మలు సంపాదించాలని తప్ప ఏ ఆస్తులు అంత సంపాదించాలని మేము అనుకోవట్లేదు. ఆత్మల కొరకే భారము, మా ప్రార్థన, మా బిడ్డ అయినా మేమైనా మా పిల్లలైనా దేవుని పని చేయాలని నా ఆశ. దేవుడు చెప్పి వాగ్దానానికి మందిరాన్ని మాకు ఇచ్చారు. ఏ మందిరమైనా వాగ్దానం చేసి ఆయన మాట్లాడి ఇచ్చారని నేను మనంగా దేవుని కృపను బట్టి మేము ఈ రోజుకి అలా చెప్పడము ఆయన మాటను బట్టి అని అడుగుతున్నాను నేను. ఎందుకంటే ఉపవాసం ఉండి అడిగినప్పుడు ఆయన వదిలేయడు. దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు ఆయన వదిలేయడు. ఆయన మాట వాగ్దానం భూమి ఆకాశం గతించిన ఆయన మాటలు గతించమన్నట్టుగా అలాంటిది ఎన్నో చెప్పాలంటే ఎన్ని రోజులైనా ఉంటుందని చేసిన కార్యాలు మా జీవితాల్లో. ఈ యొక్క మందిరాన్ని దేవుని కృపను బట్టి వాగ్దానం చేసి ఇచ్చారు. ఈ మందిరాన్ని కొరకు మా బాబు, నా కాళ్ళు, నా ప్రియ మా ప్రిన్సిపల్ కూడా ఈరోజు వాళ్ళిద్దరికి కూడా బర్త్డే. మేము ఈ డేటు ప్రసాద్ బాబులు గారు ఇవ్వడం అంటే మాకు అన్నీ కలిసి వచ్చినట్టే మా బాబు అన్నట్టు. ఎందుకని నా మనరాలకి బర్త్డే ఫస్ట్ కాబట్టి అది గ్రాండ్గానే చేయాలి తాడిపత్రిలో. ఈ యొక్క మందిరానికి 2, 3 కలిసి దేవుడు ఇచ్చాడు. మీరు అందరు రావడం కూడా అదే సంతోషం. మీ అందరికీ నా వందనాలు.